రైతాంగం ఎదురుచూపులు ఫలించాయి. నైరుతి రుతుపవనాలు ఈసారి సరైన సమయానికి వస్తున్నాయన్న చల్లని కబురు వచ్చేసింది. సరిగ్గా మరో రెండు మూడు రోజుల్లో అండమాన్, కేరళ రాష్ట్రాలకు చేరనున్నాయి. నిజానికి ప్రతి సంవత్సరం జూన్ ఒకటిన రావాల్సిన రుతుపవనాలు వారం రోజులు అటు ఇటుగా రావడం జరుగుతుంటుంది. కానీ ఈసారి కాస్త ముందుగానే వరుణుడు కరుణించబోతున్నాడు. రుతుపవనాలు కేరళ తీరానికి సరైన సమయంలోనే చేరబోతుండడం రైతుల వీణులు విందుగానే ఉంటుంది. త్వరగా వ్యవసాయ పనులు మొదలు పెట్టుకుంటారు. అది వారికి శుభవార్తగానే అనుకోవచ్చు. ఇప్పుడు రానున్న నైరుతి రుతుపవనాల కారణంగా కేరళలో మొదటి వర్షాలు పలకరిస్తాయి. వారం రోజుల పరిధిలో దక్షిణాది రాష్ట్రాలను తడిపేస్తాయి. ఏ దేశానికైనా ఋతువులు సరైన సమయంలో వస్తేనే దేశం అభివృద్ధి చెందుతుంది. సరైన సమయంలో వ్యవసాయం సాగితేనే ధాన్యం ఉత్పత్తి సజావుగా సాగుతుంది. లేదంటే మనకు అందుబాటులో లేని దినుసులను కొనుగోలు చేయడానికి అపారంగా విదేశీ మారక ద్రవ్యం వినియోగించాల్సి ఉంటుంది. పైగా మనం ఎంతో పొదుపుగా వాడుకునే విదేశీ మారక ద్రవ్యం వృధా చేయడం ఇతర రంగాలపై ప్రభావం చూపిస్తుంది. అందుకే ప్రతి సంవత్సరం సరైన సమయంలో వానలు కురవాలని మన దేశంలో అయితే ముక్కోటి దేవుళ్లను మొక్కుకుంటారు. అంతేకాదు, ఈ ఋతుపవనాలు దేశంలోకి మరింత విస్తరించడానికి అనువైన పరిస్థితులు కూడా ఉన్నాయని తేలడంతో ఈసారి మంచి వర్షాలు కురవబోతున్నాయన్న శుభవార్త తెలిపింది భారత వాతావరణ విభాగం. అయితే చాలా మందికి ఈ ఋతుపవనాలు గొడవేంటో తెలియదు. అవి ఖచ్చితంగా జూన్ ఒకటో తేదీన మన దేశాన్ని ఎలా పలకరిస్తాయో, అవి ఎందుకు వస్తాయో తెలియదు. జూలై పదిహేనులోగా దేశం మొత్తంగా వర్షాలు ఎలా కురుస్తాయో అన్నది ఎక్కువ మందికి తెలియదు. ఆ విషయాలను మనం ఈ రోజు ఇన్డెప్త్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు monsoon అంటే ఏంటి? monsoon అన్న ఆంగ్ల పదం మౌసం అనే అరబిక్ పదం నుంచి వచ్చింది. మౌసం అంటే ఋతువు అని అర్థం. విశాలమైన భూమిపై నాలుగింట మూడు వంతులు నీరే ఉంటుంది. అది సముద్రాల రూపంలో ఉంటుంది. మీకు తెలుసా, భూమిపై ఎటు చూసినా నీలి రంగులో నీరే కనిపిస్తుంటుంది. ఈ విశాలమైన జలభాగాలు చల్లబడటం, వేడెక్కడం అనే తేడాల కారణంగా ఋతుపవనాలు ఏర్పడతాయి. భూమిని ఆవరించుకుని ఉండే వాతావరణపు పొరల్లో ఒకటైన ట్రోపోస్పియర్ భాగంలో అతివేగంగా వీచే జెట్ వాయు ప్రవాహాల కారణంగా ఋతుపవనాలు ఒక చోటు నుంచి మరో చోటుకి కదులుతుంటాయి. మనది వ్యవసాయ ఆధారిత దేశం. భౌగోళిక పరిస్థితుల నేపథ్యంలో మన దేశంలో వర్షపాతం ప్రధానంగా ఋతుపవనాల వల్లే సంభవిస్తుంది. అందుకే మన దేశంలోని అన్ని అంశాలు ఋతుపవనాలతో ముడిపడి ఉంటాయి. బ్యాంకులు కూడా ఋతుపవనాల ఆధారంగానే కొన్ని సర్దుబాట్లు చేస్తుంటాయి. వేసవి కాలంలో సముద్రం కంటే భూమి వేడిగాను, శీతాకాలంలో చల్లగాను ఉంటుంది. వేసవిలో ఆసియా ఖండం వేడెక్కడం వల్ల సైబీరియాపై అల్పపీడనం కేంద్రీకృతం అవుతుంది. దాంతో పవనాలు సముద్రంపై నుంచి భూభాగం మీదకు వస్తాయి. ఈ పవనాల్లో నీటి ఆవిరి అధికంగా ఉండడం వల్ల ఇవి వర్షాన్ని కలగజేస్తాయి. ఉత్తరార్ధగోళంలోని సైబీరియాపై ఏర్పడిన అల్పపీడన ప్రాంతాన్ని ఆక్రమించడం కోసం దక్షిణార్ధగోళంలోని ఆగ్నేయ వ్యాపార పవనాలు పయనించడం ప్రారంభిస్తాయి. భూమధ్య రేఖను దాటగానే భూభ్రమణం వల్ల ఏర్పడే కొరియాలిస్ ప్రభావంతో అవి నైరుతి వ్యాపార పవనాలుగా మారుతాయి. ఈ పవనాలు ఆసియా ఖండంపై వీచి వర్షాన్ని కలుగజేస్తాయి.
వర్షాన్నిచ్చే శక్తి గల ఈ పవనాలను నైరుతి రుతుపవనాలని పిలువబడుతున్నాయి. మరోవైపు శీతాకాలం ప్రారంభం కాగానే ఆసియా ఖండంపై అధిక పీడనం, హిందూ మహాసముద్రంపై అల్పపీడనం కేంద్రీకృతమై ఉంటాయి. ఈ అల్పపీడనాన్ని ఆక్రమించడం కోసం ఉత్తరార్ధగోళంలోని ఈశాన్య వ్యాపార పవనాలు వీచడం ప్రారంభించి క్రమక్రమంగా ఈశాన్య రుతుపవనాలుగా రూపుదిద్దుకుంటాయి. భూభాగంపై నుంచి వీచే ఈ పవనాల్లో నీటి ఆవిరి అంతగా ఉండకపోవడంతో అల్ప వర్షాన్ని కలుగజేస్తాయి. శీతాకాలంలో ఆసియా ఖండంపై ఏర్పడిన అధిక పీడన ప్రాంతం నుంచి అల్పపీడనం గల హిందూ మహాసముద్రం వైపు ఈశాన్య వ్యాపార పవనాలు వీస్తాయి. ఇవి ఎక్కువ వేగంతో వీయడానికి ట్రోపో ఆవరణంపై భాగంలో ఉన్న పశ్చిమ జెట్ స్ట్రీమ్ దోహదం చేస్తుంది. ఇది రెండు శాఖలుగా చీలి ఒక శాఖ హిమాలయాలకు ఉత్తరంగాను, మరో శాఖ దక్షిణ దిశకు పయనిస్తూ చైనా తూర్పు తీరంలో కలుస్తాయి. ఈశాన్య వ్యాపార పవనాలు వేగంగా సముద్రం పైకి వీయడానికి ఇవి దోహదం చేస్తాయి. ఇలాంటి ఋతుపవన వ్యవస్థ భారతదేశంలో ఉన్నంత పటిష్టంగా మరే దేశంలోనూ లేదనే చెప్పాలి. అందుకే మన దేశాన్ని ఋతుపవన దేశంగా పిలుస్తుంటారు. అంతేకాదు, ఋతుపవనాల వల్ల వర్షాలు పొందే దేశాల్లో ప్రధాన దేశం భారతదేశమే. అందువల్లనే భారతదేశ శీతోష్ణ స్థితికి ఋతుపవన శీతోష్ణ స్థితి అని పేరుంది. ఋతుపవనాల వల్ల వర్షం పొంది మంచి వ్యవసాయంతో ప్రపంచానికే ధాన్యాగారంగా, అన్నపూర్ణగా ప్రపంచ దేశాలతో కొనియాడబడుతున్నది. ఇది ఋతుపవన దేశంగా మారడానికి ప్రత్యేక కారణం అంటే అతిశయోక్తి కాదు. ఇకపోతే వర్షాల గురించిన విషయాలను చూద్దాం. గాలిలో నీటి ఆవిరి ఉంటుంది. ఉష్ణోగ్రతలు పెరిగినప్పుడు నీటి ఆవిరితో ఉన్న గాలి పరమాణువులు బరువు తగ్గి అంటే తేలికై అది పైకి వెళ్తూ ఉంటుంది. పైకి వెళ్ళి అక్కడ అది చల్లబడుతుంది. అప్పుడు దానిలో నిల్వ అయిన నీరు క్రమంగా ఘనస్థితిలో మారుతుంది. అవే మనకి నీటి బిందువుల్లా లేదా క్రిస్టల్స్ ఆకారంలో కనిపిస్తాయి. ఇలాంటి బిందువులు అనేకం ఒకదానికొకటి కలిసి ఏర్పడితే మేఘాలు. ఇలా ఏర్పడే మేఘాలపై అనేక అంశాల ప్రభావం ఉంటుంది. వీటి రంగు, ఎత్తు, ఆకారం, పరిమాణం వంటి అంశాలను ఆధారంగా చేసుకుని వీటిని కొన్ని రకాలుగా వర్గీకరిస్తారు. ఇందులో మేఘం ఎలా కనిపిస్తుంది, వర్టికల్ గా ఎలా డెవలప్ అవుతుంది అనే అంశాల ఆధారంలో level clouds, medium clouds, high level clouds అని అంటారు. భూమి నుంచి దాదాపు రెండు కిలోమీటర్ల వద్ద అంటే లో లెవెల్ వద్ద ఏర్పడే మేఘాలను స్ట్రాటస్ క్లౌడ్స్ అని అంటారు. వీటిలో నింబోస్ట్రాటస్, స్ట్రాటోక్యుములస్, స్ట్రాటా అనే మూడు రకాల మేఘాలు ఉంటాయి. అక్కడి నుంచి ఆరు కిలోమీటర్ల మధ్య అంటే మీడియం లెవెల్లో ఏర్పడే వాటిని ఆల్టో క్లౌడ్స్ అని పిలుస్తారు. ఇందులో హై స్ట్రాటస్, ఆల్టో క్యుములస్ మేఘాలు ఉంటాయి. అక్కడి నుంచి దాదాపు పన్నెండు కిలోమీటర్ల వరకు ఏర్పడే హై లెవెల్ మేఘాలను సిర్రస్ క్లౌడ్స్ అని అంటారు. వీటిలో సిర్రస్, సిర్రోక్యుములస్, సిరోస్ట్రాటస్ మళ్ళీ మూడు రకాల మేఘాలు ఉంటాయి. అలాగే ఆకాశంలో అకస్మాత్తుగా నిలువుగా కూడా మేఘాలు ఏర్పడతాయి. వీటిని టవరింగ్ క్లౌడ్స్ లేదా క్యుములోనింబస్ క్లౌడ్స్ అంటారు. క్యుములోనింబస్ మేఘాలు వాతావరణంలో ఆకస్మిక మార్పుల వల్ల రెండు మూడు గంటల్లోనే ఏర్పడతాయి. ఈ మేఘాలు ఉరుములు మెరుపులతో పాటు వడగళ్ళు, పిడుగులతో కూడిన వర్షాలను ఇస్తాయి. ఇవి అకస్మాత్తుగా మొదలై రెండు నుంచి మూడు గంటల పాటు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్ల పరిధిలో భారీ వర్షాలను కుమ్మరిస్తున్నట్లుగా వర్షిస్తాయి. ఒక గంటలో పది సెంటీమీటర్ల వర్షపాతాన్ని ఇచ్చే మేఘాలు ఇవే.
ఈ మేఘాలకు అంతటి సామర్థ్యం ఉంటుంది. ఇవి పొడవుగా ఏర్పడి ఆకాశాన్ని తాకుతున్నట్లుగా ఉండటంతో వీటిని టవరింగ్ క్లౌడ్స్ అని అంటారు. సాధారణంగా ఈ మేఘాలు వేసవి కాలంలో ఎక్కువగా ఏర్పడతాయి. ఈ మేఘాల వల్ల ఒకేసారి వర్షం వచ్చేస్తుంది. ఉరుములు మెరుపులు రావడం, కరెంట్ పోల్స్, హోర్డింగ్స్, చెట్లు పడిపోవడం జరుగుతుంది. అందుకే ఈ మేఘాలను డేంజరస్ క్లౌడ్స్ అని కూడా అంటారు. ఈ మేఘాల కారణంగానే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి చాపర్ ప్రమాదానికి గురవడం జరిగింది. ఇక మన నైరుతి రుతుపవనాల విషయానికి వస్తే అవి ఖచ్చితంగా ఈ వర్షాలకు భిన్నంగా ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం జూన్ మొదటి తారీఖున హాజరవుతుంటాయి. ప్రస్తుతం నైరుతి రుతుపవనాలు కదులుతున్న తీరును బట్టి చూస్తే మరో నలభై ఎనిమిది గంటల్లో తెలుగు రాష్ట్రాలను పలకరించే అవకాశం ఉందని వాతావరణ విభాగం ఓ ప్రకటనలో వెల్లడించింది.